హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రధానమంత్రి మోడీ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగులందరికీ కేంద్ర ప్రభుత్వం శుభవార్త ఇచ్చింది. ముఖ్యంగా ప్రైవేటు ఉద్యోగులకు ఇది ఎంతో ఉపయోగపడుతుంది. కొన్నిసార్లు ఎమర్జెన్సీ సమయంలో డబ్బు అవసరం అయినప్పుడు మార్కెట్లో ఎక్కడా కూడా అప్పు లభించదు. అలాంటి సమయంలోని మీ జీతం నుంచి జమ అవుతున్న ఈపీఎఫ్ డబ్బులు ఉపసంహరించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. అయితే ఈ డబ్బులు ఉపసంహరించుకోవడం అంత తేలికైన విషయం కాదు. అప్లై చేసుకున్న వారం రోజుల సమయం తర్వాత కానీ క్లెయిమ్ పూర్తవదు. అయితే ఈ విధానాన్ని పూర్తిగా మార్చివేస్తూ ఏటీఎం, యూపీఐ యాప్ ద్వారా నేరుగా పీఎఫ్ అకౌంట్ నుంచి డబ్బులను ఉపసంహరించుకునే ఏర్పాటును కేంద్ర ప్రభుత్వం కల్పించింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం తీసుకునే ఈ నిర్ణయం వల్ల ఈపీఎఫ్ నిధులను ఉపసంహరించుకోవడం చాలా సులభతరం కానుంది. ఒకవేళ ఇదంతా అనుకున్నట్లుగా జరిగితే యూపీఐ ద్వారా నేరుగా పీఎఫ్ డబ్బును తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. యూపీఐ ఏటీఎం ద్వారా పీఎఫ్ డబ్బుల ఉపసంహరణలో ముఖ్య విషయాలు మనం ఇక్కడ తెలుసుకుందాం. ఉద్యోగులు ఈపీఎఫ్ఓలో దాచుకున్న డబ్బులను యూపీఐ ద్వారా నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి కానీ డిజిటల్ వ్యాలెట్లోకి కానీ బదిలీ చేసుకునే అవకాశం ఉంటుంది. గతంలో ఈపీఎఫ్ఓ డబ్బుల కోసం కనీసం వారం రోజుల పాటు క్లెయిమ్ ప్రాసెస్ జరిగేది. అయితే ఇప్పుడు ఈ యూపీఐ ద్వారా లేదా ఏటీఎం ద్వారా నిమిషాల్లోనే మీరు ఈపీఎఫ్ఓ నుంచి డబ్బులు తీసుకోవచ్చు. ఈ పద్ధతి నుంచి పూర్తిగా పారదర్శకత వైపు నడిపే విధంగా యూపీఐ ద్వారా కొన్ని గంటల్లో, నిమిషాలలో డబ్బులు ఉపసంహరించుకునే అవకాశం లభిస్తుంది. ఈపీఎఫ్ డబ్బులు తీసుకోవాలంటే ప్రస్తుతం ఉన్న నిబంధనలేంటో మనం ఇక్కడ తెలుసుకుందాం. ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మీ వేతనం కన్నా ఆరు రెట్లు అధిక మొత్తం ఈపీఎఫ్ఓ నుంచి విత్డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఇల్లు కొనుగోలు లేదా ఇంటి నిర్మాణం చేస్తున్నప్పుడు మీరు ఈపీఎఫ్ మొత్తం నుంచి తొంభై శాతం క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇందుకోసం మీరు కనీసం ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసి ఉండాలి. స్వంతంగాను లేదా పిల్లలు, సోదరుడు, సోదరి వివాహ ఖర్చుల కోసం యాభై శాతం వరకు ఈపీఎఫ్ నుంచి డబ్బులను ఉపసంహరించుకునే అవకాశం ఉంది. ఇకపోతే ఇంటి రిపేర్ కోసం మీ పీఎఫ్ మొత్తం నుంచి పన్నెండు నెలల జీతం ఉపసంహరించుకునే అవకాశం ఉంటుంది. Thank you for watching this video.